హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి Chicken Dum Biryani అండి. దీన్ని మనం రెస్టారెంట్లో తింటే ఎంత రుచికరంగా తింటామో అదేవిధంగా మనం ఆ టేస్ట్ ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ 1 కిలో చికెన్ తీసుకున్నాను అండ్ కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ బిర్యానీకి మ్యారినేషన్కి ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ కర్డ్ ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను అండ్ ఒక ఫుల్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ సాల్ట్ ఒక 2.5 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. మీరు ఎంత చికెన్ తీసుకుంటారో ఆ క్వాంటిటీ బట్టి మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను కూడా ఇక్కడ కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 3.5 స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఫుల్ సైజ్ లెమన్ని పిండుకోవాలన్నమాట. లెమన్ యాడ్ చేసుకోవడం వల్ల బాగా మంచిగా టెండర్ టెండర్గా ఉంటుంది అనమాట చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుంటే. సో నేను ఇక్కడ ఫుల్ 1 లెమన్ని స్క్వీజ్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలా మొత్తం లెమన్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం బిర్యానీ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా ఆర్ కిరాణా షాప్లో అయినా ఈజీగా దొరికేస్తుంది. ఒకవేళ దొరకలేదంటే స్కిప్ చేయొచ్చు, ఆప్షనలే అది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆయిల్ కూడా ఒక 3 to 4 table spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ నువ్వుల నూనెనే యూస్ చేస్తున్నాను. ఆ తర్వాత మొత్తం బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇది చికెను టెండర్గా రావాలి అంటే మ్యారినేషన్లోనే ఉంటుందన్నమాట ప్రాసెస్ అంతా కూడా. మంచిగా ఇలా కట్స్ పెట్టించుకున్నాను నేను చికెన్కి. అలా కట్స్లోకి వెళ్ళేలాగా ఆ మసాలా అంతా కూడా చికెన్కి పట్టించుకోవాలి. ఇలా మసాజ్ చేస్తూ చికెన్ని బాగా టెండర్గా వచ్చేంత వరకు మీరు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ నేనైతే ఒక 5 మినిట్స్ పాటు కంటిన్యూస్గా మ్యారినేషన్ చేశాను. అలా మొత్తం మ్యారినేట్ చేసుకొని ఫ్రీజ్లో పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఓవర్ నైట్ పెట్టుకుంటున్నాను. మీకు టైం లేదు అని అంటే జస్ట్ ఒక 1 to 2 hours అయినా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. బట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ ఇంకా ఎక్స్ట్రా టెండర్నెస్ అనేది యాడ్ అవుతుంది. చూసారు కదా, నార్మల్గానే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా జ్యూసీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ బిర్యానీకి ఫస్ట్ నెక్స్ట్ డే అనమాట నేను ఇది ప్రిపేర్ చేసేది. నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. So next day morning prepare చేసేటప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పాటి బాండి పెట్టేసుకొని ఇంకా జాజికాయ, బిర్యానీ ఆకు, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క అవి ఉంటాయి కదా బిర్యానీ సామాన్లు, మీ దగ్గర ఉన్నవన్నీ కూడా మీరు యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక 5 to 6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక ఫుల్ సైజ్ ఆనియన్ని కూడా నేను ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. అదంతా కూడా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి కొంచెం మగ్గేంత వరకు. ఆ తర్వాత ఒక 3 to 4 table spoons వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఫ్రెష్గా దంచుకొని యాడ్ చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. నిల్వ ఉన్నదైతే అసలు యాడ్ చేసుకోకండి. ఫ్రెష్గా ఉన్నదైతే మనకి మంచి స్మెల్ అనేది కూడా ఉంటుందన్నమాట. అది కూడా ఒకసారి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి మనం బయట పెట్టుకొని ఈ 1 kg chicken marinate చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు బౌల్లోకి యాడ్ చేసుకున్నాను నేను. అదంతా కూడా ఒకసారి ఈవెన్గా ఒకదాని మీద ఒక ముక్క ఉండకుండా ఇలా నీట్గా మొత్తం బౌల్కి స్ప్రెడ్ చేసుకోండి అనమాట. అలా స్ప్రెడ్ చేసేసుకొని ఒకసారి ఆయిల్లో అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగా కలిపేసుకొని తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట చికెన్ని. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా రైస్ అనేది ఇందులో యాడ్ చేసేసి అప్పుడు దమ్ చేసుకుంటారు. బట్ కొంచెం చికెన్ ఉడికితేనే లోపల వరకు కొంచెం పచ్చిగా ఉండకుండా బాగుంటుంది. అలా మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రైస్ నేను ముందుగానే బాస్మతి రైస్ ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని ఇప్పుడు మనము బాయిల్ చేసుకోవాలి వేరొక గిన్నెలో. ఇక్కడ దీనికి ఎంత వాటర్ అయినా పోసుకోవచ్చండి, మనము లెక్క అనేది ఏముండదు. ఇలా నేనైతే బౌల్ ఫుల్గా వాటర్ పోసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని నేను దీన్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఆల్మోస్ట్ అలా ఉడికించుకుంటున్నాను. అలాగే ఈ రైస్లో కూడా మనము కొన్ని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఆ రైస్లో కూడా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా యాలుక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వరకు యాడ్ చేసుకున్నాను. మీరు ఎంత రైస్ వండుకుంటున్నారు, ఎంత క్వాంటిటీ వండుకుంటున్నారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అలాగే బిర్యానీ మసాలా కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను రైస్లోకి. అండ్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను అదే రైస్లోకి. మీరు ఇక్కడ ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా పొడిపొడిలాడుతూ నీట్గా వస్తుంది అన్నమాట. సో అలా పొడిపొడిలాడుతూ రావాలంటే మీరు కంపల్సరీగా ఈ వాటర్లోకి మీరు కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ మూత పెట్టుకొని ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes ఉడికించుకున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ రైస్ అనేది ఒక 60 to 70% అయితే ఉడికిపోయింది. ఇలా 60 to 70% ఉడికిపోయిన తర్వాత వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ ఇలా నార్మల్గా ప్లేట్ అడ్డం పెట్టేసి ఇలా గంజి వంపుతాం కదా, అలాగే నేను డ్రైన్ చేసేస్తున్నాను. ఎలాంటి స్ట్రైనర్ యూస్ చేయలేదు. నెక్స్ట్ మూత తెరిచి ఈ చికెన్ దమ్ చేసాం కదా, క్లోజ్ చేసుకొని ఆ చికెన్లో నుంచి వాటర్ అనేది మొత్తం రిలీజ్ అవుతుంది. మనం ఇక్కడ ఎటువంటి వాటర్ని యాడ్ చేయలేదు. చికెన్లో ఉన్న వాటరే అలా బయటికి ఊరి చికెన్ అనేది కుక్ అవుతుందన్నమాట. ఇక్కడ చికెన్ కూడా ఒక 50% కుక్ అయిపోయింది. సో మనం డ్రైన్ చేసుకున్న రైస్ ఈ చికెన్లోకి యాడ్ చేసుకుంటున్నాము. సో మొత్తం అంత చికెన్ కూడా చూసారు కదా, రైస్ అనేది ఎంత పొడిపొడిలాడుతూ ఉందో అలానే ఉండాలి. సో ఆ వాటరు, ఈ 70% ఉడికిన రైస్ మొత్తం కూడా ఇప్పుడు 30% ఈ దమ్లో కుక్ అవుతుంది అనమాట. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక పైన బరువాటిది ఏదైనా పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ వాటర్ గిన్నెలో పెట్టేసుకొని బరువుగా పెట్టుకున్నాను. అండ్ ఒక 30 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ చూస్తే వాటర్ కొంచెం లైట్గా వేడవుతాయి. అంతవరకు మీరు దమ్ చేసుకోవాలి. అది వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, ఇలా ఉంది. నేను ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ అనేది యూస్ చేయట్లేదు. జస్ట్ నార్మల్గానే నేను హోమ్ మేడ్ కాబట్టి ఇలా చూస్తున్నాను అనమాట, ఎలా కుక్ అయింది ఏంటి అనేసి. నాకైతే ఇక్కడ chicken biryani అనేది నీట్గా దమ్ అయ్యి కుక్ అయిపోయిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి నేను మొత్తం రైస్ని అడుగు నుంచి పై వరకు ఆ మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా బిర్యానీకి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత నీట్గా, మనం ఎలాంటి కలర్ యూస్ చేయకపోయినా కూడా ఆ బిర్యానీ రెస్టారెంట్లో లాగానే ఇలా కొంచెం ఎల్లోయిష్గా అలా వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీ జ్యూసీ అండ్ పొడిపొడిలాడుతూ chicken biryani అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, బిగినర్స్ కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇదైతే చాలా సింపుల్, మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ రెస్టారెంట్లో కంటే మంచిగా ఉండే ఆ టేస్ట్ని మనం ఆస్వాదించవచ్చు అనమాట. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ బిర్యానీయా అన్నీ ఓ కష్టం అన్న ఫీలింగే ఉండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ సింపుల్ రెసిపీ, టైం కూడా ఎక్కువ పట్టదనమాట. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.